కేరళలోని వయనాడ్ జిల్లాలో కొండచర్య విరిగిపడిన ఘటనలో అయితే మృతుల సంఖ్య 150కి చేరింది. సో అక్కడైతే మృత్యు ఘోష అయితే వినిపిస్తుంది. ఎటు చూసినా మనకు శవాలే కనిపిస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, వయనాడ్ జిల్లా meppadi, Mundakai, చూరమల్, అట్టమల, నూల్పూజ గ్రామాల్లో అయితే సోమవారం, మంగళవారం భారీ వర్షాలు కురిసినాయి. అయితే మంగళవారం తెల్లవారుజామున అయితే కొండచర్య విరిగిపడంతో అయితే చాలామంది, దాదాపు వందల మంది అయితే కొండచర్యల కింద చిక్కుకున్నారు. సో మనం మొదటగా నిన్న చూసుకున్నట్లయితే మొదటగా 30 మంది చనిపోయినట్లే మనకు అప్డేట్లు వచ్చినా కూడా ఇప్పటి వరకు అయితే అధికారిక లెక్కల ప్రకారం అయితే 150 మంది చనిపోయినట్లు అయితే మనకు వార్తలు వస్తున్నాయి. కేరళ ఆరోగ్య శాఖ ఇందుకు సంబంధించి కూడా ఈ వార్తను ధృవీకరించింది. అయితే ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని కూడా మనకు తెలుస్తుంది. మరోవైపు చాలామంది ఇంకా శిథిలాల కింద ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ భారీ వర్షాలతో అయితే కొందరు చనిపోయిన వారైతే కొట్టుకెళ్లారు. సో ఈ డెడ్ బాడీలు అయితే ఈ ప్రమాదం అంటే ఈ ఘటన జరిగిన ప్రదేశం నుంచి దాదాపు 140 కిలోమీటర్ల తర్వాత కూడా డెడ్ బాడీలు అయితే లభిస్తున్నాయి. సో ఎంత భారీగా వర్షాలు కొట్టాయో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో భారీ వర్షాల నేపథ్యంలో అయితే కొండచర్యలు విరిగిపడ్డాయి. సో దీన్ని జాతీయ విపత్తుగా కూడా ప్రకటించాలని చెప్పేసి అయితే కేరళలోని కొంతమంది అయితే డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది భారీ విపత్తుగా అనుకోవచ్చు. ఎందుకంటే భారీ వర్షాలతో మనం విజువల్ చూసినట్లయితే మనకే భయం వేస్తుంది. దాదాపు ఒక ఫ్లోర్ హైట్లో అయితే వీధుల్లో అయితే నీరు ప్రవహిస్తున్న వీడియోలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో ఈ కొండ చర్యలు విరిగిపోయిన ఘటనలో అయితే 150 మంది మృతుల సంఖ్య పెరిగినట్లు అయితే ఇంకా భారీగా ఉండొచ్చు అనేది అనాధికారిక లెక్కల ప్రకారం అయితే ఇంకా 200 మంది వరకు కూడా ఉండొచ్చు అని కూడా మనకు తెలుస్తుంది. అయితే అక్కడ కూలీ పని చేసిన దాదాపు 400 కూలీల ఆచూకీ కూడా గల్లంతైంది. వారు ఏమయ్యారు కూడా ఎప్పటికీ తెలవడం లేదు. సో వారి గురించి కూడా సర్చ్ ఆపరేషన్లు అయితే కొరుగుతున్నాయి. వారి గురించి కూడా సర్చ్ ఆపరేషన్లు అయితే కొనసాగుతున్నాయి. సో సర్చ్ ఆపరేషన్లో ఎయిర్ ఫోర్స్ కావచ్చు, అలాగే జాతీయ విపత్తు నిర్వహణ బృందం కావచ్చు, కేరళకు చెందిన అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, వీళ్ళంతా తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కేరళలో ప్రస్తుతం వర్షాలు కురుస్తున్నాయి, అయినప్పటికీ కూడా వాళ్ళు ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. సో మనం చూసుకున్నాం, నిన్ననే చనిపోయిన వారికి అయితే కేంద్రం అయితే 2 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది, గాయపడిన వారికి 50,000 ప్రకటించింది. సో మరోవైపు ఇలా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా వయనాడ్ జిల్లాలో పర్యటించనున్నారు. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో అయితే వారు పర్యటించి అయితే బాధితులను పరామర్శించనున్నారు.